హాయ్ అండి ఫ్రెండ్స్, బాగున్నారండి? అందరికీ శుభోదయం, అందరికీ shalom అండి. భారతీ ఛానల్ నుంచి అందరికీ shalom. దేవుడు మనందరికీ సమాధానం కలుగను గాక. ఉదయకాలం దేవుడు అనుగ్రహించాడు. మనం క్షేమంగా భద్రపరిచి ఉన్నాం కాబట్టి ఆయనకి స్తుతులు చెల్లిద్దాం, ఆయనకి ఘనత మహిమ ప్రభావాన్ని చెల్లిద్దాం. ఈరోజు జన్మించిన బిడ్డలందరికీ కూడా యేసయ్య ఆయుష్ను ఆరోగ్యాన్ని ఇవ్వాలని కోరుకున్నాను ఫ్రెండ్స్. సరే ఫ్రెండ్స్, వాగ్దానం చదువుతాను. నేను ఆపదలో చిక్కుబడి ఉన్నాను, నీవు నన్ను బ్రతికించెదవు. మళ్ళీ చదువుతున్నా ఫ్రెండ్స్, నేను ఆపదలో చిక్కుబడి ఉన్నాను, నీవు నన్ను బ్రతికించెదవు. మంచి వాగ్దానం చదువుకున్నాం కదా ఫ్రెండ్స్. ఈరోజు భారతీ ఛానల్ చూస్తున్న వాళ్ళందరితో దేవుడు మాట్లాడాలని నేనైతే కోరుతున్నాను ఫ్రెండ్స్. ఈ దినమంతా యేసయ్య మనకు తోడుగా ఉండాలని కోరుకుందాము. ఇంకా ఈరోజు బర్త్డే సెలబ్రేషన్ చేసుకునే వాళ్ళకు కూడా యేసయ్య బ్లెస్సింగ్స్ ఇవ్వాలని, మళ్ళీ మ్యారేజ్ డేస్ చేసుకునే వాళ్ళకు కూడా అందరికీ ఆయుష్ ఆరోగ్యాన్ని వాళ్ళని ఫలింప చేయాలని యేసయ్య మనమైతే కోరుకుందాము. మరి నా ఛానల్ సబ్స్క్రైబ్ అయిన వాళ్ళందరికీ, మరి ప్రేయర్ టాపిక్లో పాల్గొంటున్న వాళ్ళు అందరి గురించి ప్రేయర్ చేసే వాళ్ళందరినీ యేసయ్య చూస్తున్నాడు కాబట్టి ఆయన కనిపెడుతున్నాడు మనలందరినీ. అది మర్చిపోకండి. ప్రతి ఒక్కరు కూడా దేవుని వాగ్దానం చదవని వాళ్ళు ఉంటే చదవండి, విశ్వసించండి. వాగ్దానం ప్రతిరోజు చదవండి ఫ్రెండ్స్. దేవుడు తద్వారా మనతో ఉన్నట్టు, మనతో మాట్లాడుతూ ఉన్నట్టు అనిపిస్తూ ఉంటుంది. అది నిజమే కాబట్టి ఆయన పనిని మనం చేయాలి. ఆయన అంటే వాగ్దానం చదవడం ఆయన పని కాదు, అది మన మేలు కొరకు. ఈరోజు మనతో ఎలా ఉంటున్నాడు దేవుడు, ఎలా గడపబోతున్నాం మనము, అది మన పని. మనము ఈరోజు ఉండే విధానాన్ని దేవుడు తెలియజేస్తాడు, అంతే. ఇంకేముంది ఫ్రెండ్స్, ఈరోజు మరి కొత్త గృహాలు కట్టుకునే వాళ్ళు, కొత్త స్థలాలు కొనే వాళ్ళు, కొత్త వస్తువులు ఏదైనా కొనుక్కునే వాళ్ళందరికీ మరి యేసయ్య మంచి మేలులను దయచేయాలని, మంచి ఈవులను అందించాలని అయితే కోరుకుందాము.
హాస్పిటల్స్లో ఉన్న వాళ్ళకి స్వస్థత జరగాలని, డిశ్చార్జ్ కావాలని, మరియు ప్రకృతి క్షేమంగా ఉండాలనేసి మనమైతే కోరుకుందాము. నిన్నటి దినమందు అంతరిక్షం నుంచి వచ్చారు సునీత విలియం గారు. అందరికీ తెలుసు కదా ఫ్రెండ్స్, మనం న్యూస్లో చూస్తూ ఉంటాము. మరి దేవుడు ఆయుష్ ఇచ్చాడు కాబట్టి వారికి మరి కాపుదల, అక్కడ అంతరిక్షంలో కూడా కాపుదల ప్రభువు ఉంచాడు కాబట్టి వారు మరి తిరిగి రాగలిగారు. 9 నెలల తర్వాత మరి భూమిపై చేరుకున్నారంటే అది దేవుడి ఆజ్ఞ ఉంది అంటారా, లేదు అంటారా? మరి చెప్పండి ఫ్రెండ్స్, కామెంట్స్ చేయండి. దేవుడి చిత్తం ఉంటే ప్రాణము ఆయన ఆపితే ఆగుతుంది, ఆయన తీసుకుంటే పోతుంది ప్రాణము, అది ఆయన చిత్తము. ఈరోజు ప్రేయర్ టాపిక్ చెప్తాను ఫ్రెండ్స్. ప్రేయర్ టాపిక్ ఏంటి అంటే, ఈరోజు మనము, ఈరోజు అనే కాదు, మనం బ్రతికినన్ని రోజులు ఒక్కోసారి మాట ఇస్తూ ఉంటాము. అంటే నీకు ఈ పని చేస్తాను, హెల్ప్ చేస్తాను చెప్పడము, ఒకరి దగ్గర మాట తీసుకోవడము, అంటే ఒకరితో ప్రామిస్ చేయించుకోవడము, అది కంపల్సరీ చేస్తాను, నీకు మనీ హెల్ప్ చేస్తాను, ఇంకా ఏముంటుంది, ఇట్లా నీకు తోడుగా ఉంటాను, ఇట్లా కొన్ని మనుషుల దగ్గర, మన బంధువుల దగ్గర, మిత్రుల దగ్గర, కొన్ని డ్యూటీలో కానీ హెల్ప్ చేయడము, హెల్ప్ తీసుకోవడం ఇలాంటివి చేస్తూ ఉంటాం కదా ఫ్రెండ్స్. డ్యూటీ పర్పస్ అయితే కరెక్ట్ ఎగ్జాంపుల్ చెప్పుకోవడానికి ఇలా మాట ఇస్తాము, మాట తీసుకుంటాము మనం. ఇలాంటిది మాట ఇచ్చినప్పుడు తప్పడము, ప్రామిస్ చేసి తప్పడము కొన్నిసార్లు జరుగుతూ ఉంటుంది. అది జరుగుతూ ఉంటుంది, అందరికీ ఎక్స్పీరియన్సే. మరి జరుగుతూ ఉన్నది అది మంచికా చెడుకా, అలా తప్పడము, మాట తప్పడము అనేది మనలో చాలా నర్వస్నెస్ తెస్తుంది. కొంతమందికి అయితే లైట్, కొంతమందికి అయితే నేను ఆ పని చేస్తానన్నాను, చేయలేకపోయాను అనే కొంతమంది ఫీల్ అయ్యేవాళ్ళు, అంటే ఎప్పుడు చెప్పింది చేసేవాళ్ళు చాలా నర్వస్గా, గిల్టీగా, పశ్చాత్తాపంతో ఫీల్ అవుతూ ఉంటారు. కొంతమంది ఏమో అలా అంటే వారికి మాట తప్పడం, చెప్పింది చేయకపోవడము, అనేది కొంతమందికి అలవాటై ఉంటుంది. ఇలాంటి అలవాటై ఉన్న వాళ్ళు వాళ్ళకు అలవాటే కాబట్టి ఏమనిపించదు. రేర్గా చెప్పింది చేయకపోవడం వల్ల నర్వస్ ఫీల్ అయ్యే వాళ్ళు చాలా బాధపడతారు. ఎంతో నర్వస్నెస్ అనేది పీక్స్లో కూడా వెళ్తుంది ఒక్కోసారి. అలా బాధపడేవారు ఎవరైనా ఉన్నారా మీలో, వీడియో చూసే వాళ్ళలో? మరి అలాంటి బాధపడుతూ ఉంటే దేవుడి చిత్తం అనుమతి లేదు కాబట్టి అలా జరిగి ఉంటుంది. మనం మాట తప్పాల్సి వస్తుంది. దేవుని అనుమతి లేదు కాబట్టి మాటను మనం నిలబెట్టుకోలేకపోతాము. అయినప్పటికీ మనం చింతపడాల్సిన అవసరం లేదు. అది దేవుడి ఆజ్ఞలో లేదు, దేవుని చిత్తంలో లేదు అనుకోండి. అలా అనుకొని ముందుకు సాగాలి. ఒకరికి మాట ఇచ్చాము అనేసి మనము జీవితాన్ని ఆపేసుకోవడము, ఆగిపోవడము అనేది అది మంచిది కాదు, దేవునికి చిత్తమైనది కాదు అన్నమాట. మాట ఇచ్చి మనీ ఇస్తానని ఇవ్వలేకపోవడము, ఇస్తే ఇవ్వలేకపోయినందుకు బాధపడము, అంటే మనము ఎవరిని అడుగుతున్నాము? ఏసయ్యనైతే కాదు కదా. మరి ఏసయ్యని అడిగినప్పుడు ఆయన చిత్తం ఉంటేనే ఇస్తాడు, లేకుంటే లేదు. మనుషులు ఎంతటి వారు కదా ఫ్రెండ్స్, మనుషులము మనము ఎంతటి వారము. అలాగని ఒకరిపై కోపం పెట్టుకోవడము, ఈర్ష్య పెట్టుకోవడము, నాకు చెప్పింది చేయలేదు, మాట ఇచ్చి తప్పినారు అని అనుకోవడము, అది చాలా రాంగ్. దేవుడి వైపు చూడాలి. క్రైస్తవ బిడ్డలము మన మాదిరిని చూపించాలి. మనం ఆయనలో ఆయన పేరుతో బ్రతుకుతున్నాము కాబట్టి, ఆయన నామంలో మనం జీవించబడుతున్నాం కాబట్టి, మరి మాట ఇచ్చి తప్పినారు అనేసి కోపం పెట్టుకోవడం, మనుషులపై ఈర్ష్య పెట్టుకోవడము లాంటివి చేయకండి ఎవరైనా. మరి దేవుడు ఈరోజు మాట్లాడాలి అని ప్రేరేపణ కల్పించాడు కాబట్టి నేను మాట్లాడుతున్నాను. మరి ఎవరికైనా ఇబ్బందిగా ఉంటే క్షమించండి, కానీ చెప్పాలని దేవుడు ప్రేరేపించాడు కాబట్టి ఈరోజు చెప్పాలనిపించింది కాబట్టి చెప్తున్నాను ఫ్రెండ్స్. మరి మనీ విషయంలోన అయినా, సాయం విషయంలోనే, ఏదైనా పని సాయం విషయంలోనైనా, ఇంకా ఏదైనా మనకు ఎదుటి వాళ్ళు సాయం చేయడం, లేకుంటే మనీ అవసరం ఉంటుంది, హెల్ప్, లేకుంటే వేరే పనులలో హెల్ప్ ఉంటుంది. అంతకు మించి ఏదైనా అవసరం, హెల్ప్, దాన్నే హెల్ప్ అంటారు. దాన్నే చేస్తాను చెప్పడం, చేయలేకపోవడం అదే ఉంటుంది. కాబట్టి ఏదైనా సరే మనం ఒకరికి మాట ఇచ్చి తప్పినా, మనకు మాట ఇచ్చి ఎవరైనా తప్పినా వారిని ద్వేషించకండి. అది తప్పడం అంటే మరి దేవుడి ఆజ్ఞ ఏమైందో అనేసి ఆలోచించాలి. ఆలోచించి కోపం పెట్టుకోవడము, ఈర్ష్య పెట్టుకోవడము, నమ్మకపోవడము అలాగే చేయకండి. దేవుని బిడ్డలు, జీసస్ని నమ్మిన వారు, జీసస్ పట్ల జీవిస్తున్న వాళ్ళు, క్రైస్తవ బిడ్డలుగా బ్రతుకుతున్న వారికి చెప్తున్నాను. ఇతరులు కూడా మీకు తెలుసుకోవాలనిపిస్తే తెలుసుకోండి. తప్పకుండా దేవుడు అందరితో మాట్లాడాలని కోరుతున్నాను. ప్రతి ఒక్కరితో యేసయ్య మాట్లాడాలని ఆశిస్తున్నాను ఫ్రెండ్స్. మరి ఈ దినము మరి చెప్పిన ప్రేయర్ టాపిక్ గురించి ప్రేయర్ చేయండి. మాట ఇచ్చి తప్పుతున్నారా? ఎవరైనా మాట తీసుకొని పశ్చాత్తాపడుతున్నారా? మాట తప్పిన వారి గురించి బాధపడుతున్నారా? ఈరోజు ప్రేయర్ టాపిక్ ఇది కదా ఫ్రెండ్స్. ఇంగ్లీష్లో చెప్పడానికి నాకు వర్డ్స్ తెలియదు కాబట్టి తెలుగులోనే చెప్తున్నాను, నన్ను క్షమించండి. ఈ ప్రేయర్ టాపిక్ తీసుకొని ప్రేయర్ చేసే వాళ్ళు ఉండొచ్చు. దేవుడు వారిని ఉరికొల్పుతాడు, మేల్కొల్పుతాడు దేవుడు. మరి ఈ ప్రేయర్ టాపిక్ తీసుకొని అందరూ ఈ ప్రేయర్ టాపిక్ తీసుకొని దేవుడి దగ్గర అడగండి. అడగాలని ఆశ కలిగి ఉన్న వాళ్ళు మీ అందరూని అని నేను చెప్పట్లేదు. దేవుడు ఎవరికి ప్రేరేపిస్తాడో అదైతే నాకు తెలియదు ఫ్రెండ్స్. చెప్పడం నేను చెప్తున్నాను. దేవుడు ప్రేరేపించిన వాళ్ళపై భారం ఉండి తప్పకుండా ప్రేయర్ చేస్తారు. సో విశ్వసించండి. భారతీ ఛానల్ ఎండింగ్ వరకు చూసేవాళ్ళు చాలా ధన్యులు. అది దేవుని కృప. చూస్తున్నట్లయితే మరి దేవుడు మీతో మాట్లాడాలని, మీ హృదయం అనే తలుపును యేసయ్య తట్టాలని నేను కోరుతున్నాను. దేవుడు మనల్ని అధికంగా దీవించి ఆశీర్వదించును గాక ఫ్రెండ్స్. సరే అండి, అందరికీ బాయ్. God bless you అండి.